Hi friends, welcome to Naga Vantillu. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి చేపల ఫ్రై కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా చేపల పులుసు తినని వాళ్ళు ఎవరున్నా సరే ఇలా చేపల ఫ్రై కర్రీ చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలు చేపల పులుసు తినరు కాబట్టి నేను ఎప్పుడూ వాళ్ళ కోసం ఇలా చేస్తాను ఫ్రెండ్స్. సింపుల్ మెథడ్లో ఎలా చేసుకోవచ్చో వీడియో చూపిస్తున్నాను, ఒక్కసారి వీడియోని పూర్తిగా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాని. అందుకోసం చేప ముక్కల్ని తీసుకొని మ్యాగ్నెట్ చేసి పెట్టుకోవాలి. ఈ మ్యాగ్నెట్ అనేది ఒక స్పూన్ బియ్యం పిండి, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ ఆయిల్ అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకొని చేప ముక్కలకి బాగా పట్టించాలి. పట్టించిన తర్వాత 10 నిమిషాలకి ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్ని చేప ముక్కల్ని బ్యాచ్కి ఒక 4 వేసుకొని ఇలా చేప ముక్కలన్నీ ఫ్రై చేసుకుంటే మంచి గోల్డెన్ కలర్ వచ్చేంతసేపు అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. మరి క్రిస్పీగా వేగాల్సిన అవసరం లేదు, పైన మంచిగా ఇలా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. లోపల కాస్త మెత్తగా ఉన్నా బాగుంటుంది, ఏం కాదు. ఇలా అన్నిటినీ డీప్ ఫ్రై చేసి తీసుకోవడమే. ఇలా అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లికారం కోసం మిక్సీ జార్లోకి ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని, ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని, రుచికి తగ్గట్టుగా కారాన్ని నేనైతే 3 స్పూన్లు వేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు మీ రుచికి తగ్గట్టుగా కారాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక 2.5 స్పూన్ల వరకు సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మళ్ళీ చూసేసుకోవచ్చు. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత దీని మొత్తాన్ని మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ పట్టుకొని రెడీగా పక్కన పెట్టుకుందాని. ఇప్పుడు కర్రీ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఇంకొక కడాయి పెట్టుకొని అందులోకి చేపలు ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, అదే కాస్త ఎక్కువ వేసుకోవాలి. ఒక 6-7 గరిటెల వరకు పడుతుంది. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త కాగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలా బాగా పచ్చివాసన పోయి మంచిగా ఆయిల్ సపరేట్ ఎంతసేపు వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా కలుపుతూ ఫ్రై చేసుకుందని ఒక 2 నిమిషాల పాటు టైం పడుతుంది ఇది వేగడానికి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఒక 3 పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న 3 పచ్చిమిరపకాయలని ఇలా ఈ పేస్ట్లో వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కాస్త మగ్గించుకుందని ఈలోగా ఎండుమిరపకాయలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు కాస్త లైట్గా వేయించి ఇలా మసాలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ మసాలా వీడియో అనేది చేపల పులుసు వీడియోలో ఉంటుంది ఫ్రెండ్స్. చేపల పులుసు వీడియో అనేది దీని కింద ఇస్తాను. ఇలా బాగా ఫ్రై అయింది కదా, ఇలా ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మసాలాలు యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్ల వరకు వేయించిన ధనియాల పొడిని, అదేవిధంగా ఇప్పుడు మనం చూపించిన మసాలా ఉంది కదా, ఆ మసాలా పొడిని కూడా ఒక స్పూన్ వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఈ మసాలా మీ దగ్గర లేకపోతే చేపల కర్రీ మసాలా కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మొత్తం అంతా బాగా కలిసిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని కొత్తిమీర కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా ఫ్రై చేసుకొని, ఆ ఫ్రై చేసుకున్న చేప ముక్కల్ని కూడా ఈ కర్రీలో వేసి మొత్తం అంతా కలిసేలాగా ఒక 2 నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకుందని. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఈ చేప ముక్కలకి ఈ ఉల్లికారం పట్టేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు చక్కగా ఈ మసాలా అంతా చేప ముక్కలు పీల్చుకుంటాయి. అప్పుడు కర్రీ అనేది చాలా టేస్టీగా ఎమ్మీగా తయారవుతుంది. ఇలా బాగా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకొని వేడి వేడిగా వేడివేడి అన్నంలో ఒక్క చేప ముక్కను వేసుకొని ఇలా కలుపుకొని తింటుంటే వేరే లెవెల్ ఉంటుంది కర్రీ అనేది. పిల్లలు అస్సలు వదిలిపెట్టకుండా తింటారు. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.